పవిత్రాత్మ దేవా, మా మీద వేంచేసి రండి. పవిత్రాత్మ దేవా, మీ పవిత్రాత్మ ఫలములతో, పవిత్రాత్మ వరములతో మమ్మల్ని నింపండి. పవిత్రాత్మ నవదిన ప్రార్థన 1వ రోజు ప్రారంభ ప్రార్థన. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. పవిత్రాత్మ, నీవు దేవుని ఆత్మవు, ప్రేమ ఆత్మవు, సత్య ఆత్మవు. నా హృదయాన్ని నీ వెలుగుతో నింపుము. నా మనస్సును నీ జ్ఞానముతో ప్రకాశింపజేయుము. నా శరీరాన్ని నీ బలముతో బలపరచుము. నా ప్రాణాన్ని నీ సాన్నిధ్యంతో పవిత్రపరచుము. నా జీవితాన్ని నీ చిత్తమునకు అంకితము చేసుకొనుచున్నాను. నన్ను నీవు నడిపించుము, మార్గం నిర్దేశించుము, ఆశీర్వదించుము. ఆమేన్. పాప మన్నింపుకై ప్రార్థిద్దాం. యేసు ప్రభువా, మేము చేసిన ప్రతి ఒక్క పాపమునకు మాకు మన్నింపు దయచేయండి ప్రభువా. తలంపు ద్వారా, వాక్కు ద్వారా, క్రియల ద్వారా, అశ్రద్ధ ద్వారా మీకు విరుద్ధంగా మేము కట్టుకుని ప్రతి ఒక్క పాపమునకు మాకు మన్నింపు దయచేయండి అయ్యా. మా పూర్వీకుల పాపములకు కూడా మన్నింపు దయచేసి మా పాపములు, మా శాపములు తొలగించుము దేవా. మా ఈ ప్రార్థన యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువా, మా మీదకి నీ ఆత్మను పంపుము, భూమి కొత్తగా అగునుగాక. 1వ రోజు పవిత్రాత్మ ఫలమైన ప్రేమ గురించి ధ్యానిద్దాం. యోహాను 3వ అధ్యాయం 16వ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతి వాడును నాశనము చెందక నిత్య జీవమును పొందుటకై అట్లు చేసెను. దేవుడు తన కుమారుని లోకమును రక్షించుటకు పంపెనే కాని దానిని ఖండించుటకు పంపలేదు. తండ్రి దేవా, క్రీస్తు ప్రభుని మాకు వసగినందుకు వందనములయ్యా. క్రీస్తు ప్రభువా, తండ్రిని విధేయించి మా కొరకు మీ ప్రేమను కనపరుస్తూ సిలువ యాగాన్ని సలిపినందుకు వందనములయ్యా. ప్రార్థిద్దాం. పవిత్రాత్మ, నీ ప్రేమ స్వభావాన్ని నా హృదయంలో నింపుము. ప్రతి వ్యక్తిని నీ ప్రేమతో చూచుటకు, ప్రేమించుటకు నాకు శక్తినీయుము. నా జీవితమంతా నీ ప్రేమ ప్రతిబింబించినట్లు చేయుము. ఆమేన్. ముగింపు ప్రార్థన. పవిత్రాత్మదేవా, నీ ఎనలేని అనుగ్రహాలు మరియు దయలకై నీకు కృతజ్ఞతలు. నీవు నాకు నిత్యం తోడుగా ఉండుము. నీవు ఇచ్చిన బహుమతులను నా జీవితంలో ఉపయోగించుకునే విధంగా నన్ను మార్చుము. నా జీవితాన్ని నీ మహిమ కోసం అంకితం చేయుచున్నాను. ఆమేన్. ప్రేమతో నింపు మాకు, ప్రేమింపు వరమివ్వు. దేవా, ప్రేమతో నింపు మాకు, ప్రేమింపు వరమివ్వు. యేసు, ప్రేమతో నింపు మాకు, ప్రేమింపు వరమివ్వు.